నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలుమూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ విచ్చేశారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా కొత్తపల్లి వెంకటలక్ష్మి, వైస్ చైర్మన్ గా కేతా రాంబాబు పాలక మండలి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించిన వాసంశెట్టి సుభాష్ పార్టీ కోసం కష్టపడే ప్రతి కార్యకర్తను అధిష్టానం గుర్తించి సముచిత స్థానం కల్పిస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజల ముందుకు తీసుకువెళ్లాలన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఆ దేశ ప్రధానమంత్రి ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారు. ఒక పక్క నరేంద్ర మోడీ గారు, మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. మనకి తిరిగే లేదు, దేశంలోనూ తిరిగే లేదు, రాష్ట్రంలోనూ తిరిగే లేదు. మొన్న ఫలితాలు నిరూపించారు. నూట అరవై నాలుగు స్థానాలు, Why not one seventy five? Why not one seventy five? ప్రజలు తలుచుకుంటే ప్రజాగ్రహానికి గురైతే ఎక్కడ కూర్చోపెడతారో ప్రతిపక్షాలు కూడా తిరిగి రావు. ప్రజలు ఆనాడు సానుభూతి వాదార్పు మాటలు మాట్లాడుతుంటే ఒక్క ఛాన్స్ అంటే ఒకే ఒక ఛాన్స్ కదా వచ్చారు. తండ్రి మనం మనం కూడా చూసి ఆ పాపానికి ఐదు వేలు ఈ రాష్ట్రం అన్ని రకాల సమావేశం అయింది, భ్రష్టు పట్టిపోయింది. దాన్ని తగ్గించడానికి ఇవాళ ట్యాక్స్ అదుపుగా రాష్ట్ర ప్రజలు ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం. మనం కలిసికట్టుగా నడుస్తూ ముందుకు వచ్చే చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు తిరుగులేని ఇచ్చారు. ఆ విషయం ప్రజా విజయం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.